మామూలుగా అయితే సోఫా ఎక్కి పడుకునేది, ఎక్కలేకపోతుంది. ఇప్పుడు ఈ స్ప్రే చూసి భయపడుతుంది. ఆ స్మెల్కి దానికి ఏదోలా అనిపిస్తుంది అనుకుంటా. ఆ స్ప్రే వాసన చూస్తే వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్ప్రే బాటిల్ తీసుకున్నానని చెప్పేసి అని అటు ఇటు వెళ్తుంది. చిన్ని తల్లి నువ్వు లేనన్నా, అసలు వీడు చిన్న పిల్లోడు, చిన్ని తల్లి ఇది చిన్న పిల్లోడు కంటే అద్దు మనం. వీడికి చాలా వరకు ఈ ర్యాష్ అనేది తగ్గిపోయింది, చాలా క్లియర్ అయిపోయింది. హెయిర్ వస్తుంది ఆ ప్లేస్లో, బాగున్నాడు. షన్ను మీకు ముందు కొట్టు. చింతల్లి నువ్వు లెగుస్తావా లేకవా? చిన్న పిల్లోడే నడిచి వెళ్తావా? స్ప్రే కొట్టించుకో మీకు కాలు నొప్పి తగ్గొద్దా మీకా నీకు? స్ప్రే కొట్టించుకోమంటే వెళ్ళిపోతున్నా ఏంది? ఇట్రా రా, ఇట్రా ఇంట్లోకి రా. మీకా చూడండి ఎలా వెళ్ళిపోతుందో. కొట్టు కొట్టు అలాగే అంటదామా, ఆ శబ్దానికి భయపడుతుంది, ఆ వాసనకి నచ్చట్లా. కాలుకి ఇక్కడ మెడం కాడ కూడా అంట కొట్టు. ఆగు మీకు తల్లి, ఆగమ్మ, అయిపోయింది ఆగు, అయిపోయింది ఆగు. నువ్వు పరిగెత్తమాకు మీకు అలా అలా పరిగెత్తే నొప్పి ఎలా తగ్గిద్ది మీకు?
ఆగు,
ఆ స్ప్రే కొట్టించుకోపోతే నీకోసమే కదా.
కూర్చో. ఎక్కడ? ఇక్కడ
ఆ చెయ్యి పొడుగు కొట్టేసి ఇక్కడి నుంచి కింద దాకా కొట్టు.
వెళ్ళిపోతుంది.